ఓం మనసః కామాకోటిం వాచ సత్యవశీమహి పశూన్నాగం లోప. చప్పట్లు కొట్టండి గట్టిగా. బోలో సరస్వతి మాతాకి. ఇంకా గట్టిగా లేదండి. సరస్వతి మాతాకి. ఇంకొకసారి గట్టిగా రండి. సరస్వతి మాతాకి. ఒక్కసారి గుమ్మడికాయ తీసుకోండి. సర్పంచ్ సార్ గుమ్మడికాయ, సారయ్య గుమ్మడికాయ లేపు. ఓం నాని హారతి కర్పూరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థక సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కూష్మాండ బలిదానమహం కర్మ కరిష్యే. కొట్టండి. ఇటొక్క ముక్క అటొక్క ముక్క పెట్టండి.
చిన్న ఏం చెయ్యం, చెయ్యం కూడా చెయ్యం. బరాబర్ పూజ కాదు, తీస్తాం, మంచిగా తీద్దాం. సరస్వతి దేవుడి పక్కన పెట్టారు.
శ్రీమన్నారాయణ సుమనోహరికి శుభహారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు. కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. కుందరదన రాకేందు వదన కిదే సుందర హారతులు. కుందరదన రాకేందు వదన కిదే హారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు. కరుణారుణ కమలాలయ కాంతకు కర్పూరహారతులు. మధుర హృదయ మధుసూదన రానికి మానస హారతులు. మధుర మధుర మధు సన్నిధ బాధకు మణిమయ హారతులు. మంగళకర మహనీయ మాతకు మంగళహారతులు. కరుణారుణ
ధీమహి తన్నో బుక్కకు తన్నో గౌరీ ప్రచోదయాత్. ఆకాశాత్ పతితంతో యం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. మంత్రపుష్పం సమర్పయామి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, పైన ఉన్నటువంటి వాళ్ళు ఒక 5 సార్లు ప్రదక్షిణ చేయండి. అక్కడక్కడనే శరణాగత వత్సల అన్యదాశరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్
రక్ష రక్ష.